Welcome to news analysis. ఒక్కసారి న్యూస్ పేపర్లో మనం చూస్తున్నట్టయితే నిన్న ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో ఇండియా భారీ ఓటమి చవిచూచింది. గత రెండేళ్లలో ఇది రెండోసారి వైట్ వాష్కి గురవడం టెస్టుల్లో. దీంతో టీమిండియాపై ముఖ్యంగా కోచ్ గౌతమ్ గంభీర్పై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. ఒకసారి మనం న్యూస్లో ఒకసారి నమస్తే తెలంగాణ పేపర్ చూద్దాం. ఓటమి పరిపూర్ణం, సొంతగడ్డపై భారత్కు మరో వైట్ వాష్, 408 పరుగుల తేడాతో ఘోర పరాజయం, దక్షిణాఫ్రికా చారిత్రాత్మక విజయం, హర్మర్ దాటికి టీమిండియా కుదేలు, 25 ఏళ్ల తర్వాత సిరీస్ దక్కించుకున్న సఫారీలు. అద్భుతాలేమీ జరగలేదు. సొంత గడ్డపై 13 నెలల వ్యవధిలో రెండో వైట్ వాష్ తప్పించుకోవాలని చూసిన భారత్ ప్రయత్నాలేవి ఫలించలేదు. రికార్డు ఛేదనలో 549 పరుగుల ఛేదనలో మరోసారి పేలవమైన బ్యాటింగ్తో టీమిండియా తన టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే అత్యంత దారుణంగా ఓడింది. ప్రత్యర్థి బ్యాటర్లు గంటల తరబడి క్రీజులో నిలబడిన చోట మన ఆటగాళ్లు మరోసారి స్పిన్ ఉచ్చులో చిక్కుకుని విలవిల్లాడారు. మెన్ ఇన్ బ్లూ ప్రత్యర్థికి సిరీస్ను కట్టబెట్టి కనివిని ఎరగని అవమానకర ఓటమిని మూటగట్టుకుంది. ఈ విజయంతో 25 ఏళ్లుగా భారత ఉపఖండంలో టెస్ట్ సిరీస్ గెలుపు కోసం వేచి చూసిన దక్షిణాఫ్రికా తన కలలను సగర్వంగా నెరవేర్చుకుంది. ఇది టీమిండియా ఘోర పరాభవం గురించి. ఈ ఓటమితో డబ్ల్యూటీసీలో 5వ స్థానానికి, తాజా ఓటమితో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ WTC 2025-2027 సైకిల్లో పాయింట్ల పట్టికలో భారత జట్టు 5వ స్థానానికి పడిపోయింది. ఈ సైకిల్లో ఇప్పటిదాకా 9 మ్యాచ్లు ఆడిన టీమిండియా 4 మ్యాచ్ల్లో గెలిచి ఒక మ్యాచ్ను డ్రా చేసుకుంది. సారీ, ఈ సైకిల్లో ఇప్పటిదాకా 9 మ్యాచ్లు ఆడిన టీమిండియా 4 ఓకే, అది లైట్. అయితే ముఖ్యంగా ఈ ఓటమి గురించి మనం ఒకసారి చూసినట్టయితే గౌతమ్ గంభీర్పై ప్రధానంగా అందరూ వేలెత్తి చూపుతున్నారు. గౌతమ్ ఇంకా భరిస్తారంటూ ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. భారీ అంచనాలతో భారత జట్టు హెడ్ కోచ్గా పగ్గాలు అందుకున్న గౌతమ్ గంభీర్కు ఏది కలిసి రావడం లేదు. గౌతీ కోచ్గా వచ్చాక భారత జట్టుకు జరిగిన లాభం కంటే నష్టమే ఎక్కువగా, ముఖ్యంగా టెస్టుల్లో ఎక్కువ అనేది గణాంకాలు చెబుతున్న కఠోర వాస్తవం. గంభీర్ హయాంలో 19 టెస్టులు ఆడిన భారత్ 10లో 7 మాత్రమే గెలిచి రెండింటిని డ్రా చేసుకుంది. 10 మ్యాచ్లు గంభీర్ కోచ్గా అయినప్పుడు నుంచి 10 మ్యాచ్లు ఆడితే కేవలం 3 మాత్రమే టీమిండియా గెలిచిందంట. 19 కోచ్గా అతడి విజయాల శాతం 36.89 మాత్రమే. గ్యారీ కిరిస్టన్, అనిల్ కుంబ్లే, రవిశాస్త్రి, ద్రావిడ్ హయాంలో ఉన్నత శిఖరాలకు చేరిన భారత జట్టు గౌతీ వచ్చాక దారుణంగా డీలా పడింది. కోచ్గా ప్రస్థానం ఆరంభించిన తొలినాళ్లలోనే 27 ఏళ్ల తర్వాత శ్రీలంక చేతిలో వన్డే సిరీస్ ఓటమి ఎదుర్కొన్న టీమిండియా నిరుడు న్యూజిలాండ్ చేతిలో టెస్ట్ సిరీస్ను ఓడిపోవడం, అతడి కెరీర్తో పాటు భారత క్రికెట్లోని ఓ మాయని మచ్చగా మిగిలింది. తర్వాత ఆస్ట్రేలియా పర్యటనలోనూ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ నిలబెట్టుకోలేకపోగా ఆ సిరీస్లో దారుణ ప్రదర్శన చేసింది. ఇంగ్లాండ్లో పర్వాలేదనిపించినా మళ్ళీ సొంతగడ్డపై దక్షిణాఫ్రికా చేతిలో వైట్ వాష్ తప్పలేదు. స్వదేశంలో అతడు కోచ్గా భారత్ ఆడిన గత 7 మ్యాచ్ల్లో మెన్ ఇన్ బ్లూ ఏకంగా 5 ఓడిపోవడం గమనార్హం. గౌతీని టెస్టుల్లో తొలగించాలన్న డిమాండ్లు ఇప్పటికే ఊపందుకున్నాయి. guwahati test ముగిశాక విలేకరులు అడిగిన ఇదే ప్రశ్నకు అతడు సమాధానం ఇస్తూ దీనిపై బీసీసీఐ నిర్ణయం తీసుకుంటుందని చెప్పాడు. తాజా ఓటముల నేపథ్యంలో బీసీసీఐ ఏం చెప్తుందనేది ఆసక్తికరం. అంటే గంభీర్ కూడా అర్థమైపోయింది అనేది ఇక్కడ మనం గమనించవచ్చు. తనపైన విమర్శలు వస్తున్నాయనే విషయం గంభీర్ దృష్టి కూడా వెళ్ళి ఉంటుంది. సో అందుకే ఏం జరిగినా అంత బీసీసీఐ చూసుకుంటుంది అని చెప్తున్నాడు. సో మరి అతనైతే మరి రియలైజ్ అవుతాడా ఏంటో మనకు తెలీదు. ముఖ్యంగా సెలక్షన్ కమిటీ పైన చాలా విమర్శలు ఉన్నాయి. అంటే ప్లేయర్స్ని ఇష్టానుసారంగా తీసుకుంటున్నారనే విమర్శ ఎక్కువగా ఉంది. దాంట్లో పాటు ఒక ఐపీఎల్ టీంకి కోచ్గా ఉన్న గంభీరుని డైరెక్ట్గా తీసుకొచ్చి టెస్ట్ టీంకి అంటే మెయిన్ టీమిండియాకి కోచ్గా చేయడం అనేది విమర్శలకు దారితీస్తుంది. గంభీర్ ఎక్కువగా కోల్కతా నైట్ రైడర్స్ ప్లేయర్స్ని తీసుకొచ్చి టీమిండియాలో పెడుతున్నాడని, ఆ ప్లేయర్స్ని ప్రమోట్ చేస్తున్నారనేది ఎక్కువగా విమర్శలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ట్విట్టర్లో కూడా గంభీర్ అవుట్ అనేది ఒక ట్రెండింగ్లో నడుస్తుంది. మనం చూడొచ్చు ఒకసారి ఇక్కడ ట్విట్టర్లో మొత్తం గంభీర్ పైన విమర్శలే ఎక్కడ చూసినా. Heart breaking 0 to whitewash at home to South Africa, another collapse, no fight left. అక్కడ కూడా గంభీర్ని ట్యాగ్ చేయడం చూడొచ్చు. Where is Shami's fire in the attack, అంటే షమీ ఎక్కడ ఉన్నాడు? And why bench Sarfaraz, our keeper batsmen who smashed it in domestics, youth ever experience killing us. అదే సర్ఫరాజ్ ఖాన్ ఎందుకు లేడని కూడా అడుగుతున్నారు. ఇది కూడా వ్యాలిడ్ పాయింటే. సర్ఫరాజ్ డొమెస్టిక్లో అద్భుతంగా ఆడాడు. అతని రికార్డ్స్ చూస్తే మైండ్ బ్లోయింగ్ లా ఉన్నాయి. కానీ అరకొరగా ఛాన్సులు ఇచ్చారు. ఏదో అందరు విఫలమైన మ్యాచ్లో అతడు విఫలమయ్యేసరికి అతన్ని పక్కన పెట్టేశారు. మళ్ళీ ఇంకా అసలు అవకాశాలు ఇవ్వట్లేదు. సర్ఫరాజే కాదు, ఇంకొక 5గురు ప్లేయర్స్ కూడా ఉన్నారు డొమెస్టిక్లో, కానీ వాళ్ళకి ఎవరికి అవకాశాలు ఇవ్వట్లేదు. Get out of my team Gautam Gambhir hashtag Gautam Gambhir out అనే హ్యాష్ ట్యాగ్తో get out of my team అనేది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సార్ జూమ్ కనిపిస్తుందా? ఇది get out of my team hashtag Gambhir Gautam Gambhir out. ఇంకోసారి Get out of my team అనేది చూడు ఒకసారి. Gautam Gambhir out is the only way we get rid of him. Gautam Gambhir decide అయ్యే మనకు ఛాన్స్ అంతకుమించి ఏం లేదు. How did BCCI think an IPL coaching team would be good in test cricket? And Agarkar needs to go back to TV analysis. So ఇక్కడ ఒక ఐపీఎల్, ఇందాక మన మాట ఐపీఎల్ టీమ్కి కోచింగ్ చేసిన కోచ్గా పనిచేసిన గౌతమ్ గంభీర్ని టీమిండియాకి ఎట్లా, అది కూడా టెస్ట్ క్రికెట్ కోచ్ ఎట్లా నియమిస్తారు అనేది ఇక్కడ ఒక పాయింట్ లెవెన్ ఇస్తారు. అదే సమయంలో గౌతమ్ గంభీర్ మన అగార్కర్, సెలెక్టర్ అగార్కర్ వెళ్ళి టీవీ అనాలిసిస్లో ఉంటే బాగుంటుంది అనేది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. నెటిజన్స్, క్రికెట్ ఫ్యాన్స్ చాలా ఆగ్రహంగా ఉన్నారు, దీన్ని బట్టి మనం అర్థమవుతుంది. Worst days in the history of test cricket for Indian team, unacceptable performance, two homes test series and we know the result. Retweet this post if you want to this too shocked అనేది ఒక ట్రెండింగ్. మొన్న నుంచే మొదటి టెస్ట్ మ్యాచ్ ఓడిపోయినప్పటి నుంచే గంభీర్ గురించి ట్విట్టర్లో చాలా ట్రోలింగ్స్ నడుస్తున్నాయి, విపరీతమైన ట్రోలింగ్స్ వస్తున్నాయి. సో దీనికి సంబంధించి మనం ఒక క్రికెట్ అనలిస్ట్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. పురుషోత్తం గారు అని ఒక క్రికెట్ అనలిస్ట్ ఉన్నారు, ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి తరువాత ప్రయత్నించండి. आपके द्वारा डायल किया गया नंबर अभी
సార్ ఒక్కసారి కూడా మనం చూస్తే పరుగుల పరంగా భారత్కు ఇదే అతిపెద్ద ఓటమి.
प्रयास। The number you have dialed is currently busy.
గతంలో 342 రన్స్ తేడాతో ఆస్ట్రేలియా చేతిలో 2004లో ఓటమే ఇప్పటిదాకా రికార్డు. సౌత్ ఆఫ్రికాకు టెస్టుల్లో ఇది రెండో పెద్ద విజయం. అంతకుముందు ఆస్ట్రేలియాపై 498 రన్స్తో గెలిచింది. ఇప్పుడు మనపైనే రెండో అతిపెద్ద విజయంతో సౌత్ ఆఫ్రికా విజయం సాధించింది. ఈ మ్యాచ్లో మర్క్రమ్ పట్టిన క్యాచ్లు ఓకే అది. ఇక 25 ఏళ్ల తర్వాత దక్షిణాఫ్రికాకు భారత్లో ఇదే తొలి టెస్ట్ సిరీస్ విజయం. 2000 సంవత్సరాలు 2000లో హ్యాన్సీ క్రానే సారథ్యంలో ఆ జట్టు సిరీస్ గెలిచింది.
మళ్ళీ आपने कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है। మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు
ఒక్కసారి చూద్దాం. తాజా ఓటమితో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఒకసారి మనం మాట్లాడవచ్చు. తాజా ఓటమితో world test championship WTC 2005-2007 cycle point. Yeah okay, మనతో క్రికెట్ అనలిస్ట్ పురుషోత్తం గారు ఉన్నారు. సార్ ఒకసారి చెప్పండి సార్, ఏంటి ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో టీమిండియా భారీ ఓటమిని మూటగట్టుకుంది, చాలా విమర్శలు వస్తున్నాయి. ఎట్లా చూడొచ్చు ఈ ఓటమిని, ఏంటి అసలు నెక్స్ట్ పరిస్థితి సార్?
అయితే ఇప్పుడు జరుగుతున్న భారత క్రికెట్ టెస్ట్ క్రికెట్ చరిత్రలో చూస్తే ఎన్నడూ జరగని ఓటములు, గత కొన్నేళ్లలో ఎప్పుడు లేని సొంత గడ్డపై న్యూజిలాండ్ తో వైట్ వాష్ కావడం, అలాగే ఈ రోజు సౌత్ ఆఫ్రికాతోని వైట్ వాష్ కావడం అనేది భారత క్రికెట్ లో ఒక చీకటి రోజులుగా మనం గుర్తించాల్సిందే ఇవి. అలాగే కోచ్ గౌతమ్ గంభీర్ గారు అనాలోచిత నిర్ణయాలు, అంటే మనకు నెంబర్ 3 బ్యాటింగ్ పొజిషన్ అనేది తను మనకు ఒక ద్రావిడు, చేతేశ్వర్ పుజారా, రహాన్ ఇలాంటి వెళ్ళిన తర్వాత ఆ ఫుల్ఫిల్ చేయలేకపోవడము, దాన్ని తరచుగా మారుస్తూ ఉండడం, అలాంటి పరిస్థితులలో జట్టు సమతుల్యం వెళ్ళిపోతుంది. అలాగే బౌలర్ల రొటేషన్ లో కూడా తన పద్ధతి సరిగా లేకపోవడం. సో ఈ పరిస్థితులు చూస్తే భారత క్రికెట్ కు ఇంకా మున్ముందు అంటే ఆ బీసీసీఐ పెద్దన్న పాత్ర పోషించి దీన్ని సమూలంగా మార్పులు చేస్తే తప్ప టెస్ట్ క్రికెట్ భారత్ మనుగడ సాధిస్తారని మనం అనుకోదగ్గ అనిపిస్తుంది దీన్ని చూస్తే.
ఓకే ఓకే. ఎట్లా ఇప్పుడు గంభీర్ గురించి చాలా విమర్శలు వస్తున్నాయి కదా, గంభీర్ అంటే కొనసాగిస్తారా అంటే ఎట్లా బీసీసీఐ చూసుకుంటూ?
తప్పకుండా తప్పకుండా దీనిలో గంభీర్ను కొనసాగించడం అనే ప్రసక్తి బీసీసీఐ ఉంచకూడదు, తప్పకుండా తొలగించాల్సిందే. నూతన కోచ్ అంటే అతను ఈ మధ్య కాలంలోనే రిటైర్ అయ్యి ఇప్పుడు ఉన్న క్రికెట్ కు సమకాలీనతో వాళ్ళు క్రికెట్ ఆడిన సందర్భంగా తనకు డిస్టర్బెన్స్ అవుతున్నట్టు అనిపిస్తుంది.
అవును.
అంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడంలో ఎలాంటి తప్పు లేదు, ఎంకరేజ్ కొత్త రక్తాన్ని జట్టుకు ఎంకరేజ్ చేయడంలో ముందుండాలి. కానీ తను కూడా ఈ మధ్య కాలంలోనే క్రికెట్ ఆడి రావడం, రిటైర్మెంట్ తీసుకొని తర్వాత ఎంపిక చేయడం, మళ్ళీ ఇప్పుడు క్రికెట్ జట్టు కోచ్ గా బాధ్యత నిర్వహిస్తూ ఇందులో ఫెయిల్ అయిందని చెప్పడం తప్పదు. అతను క్రికెట్ జట్టు కోచ్ గా, భారత క్రికెట్ జట్టు కోచ్ గా పూర్తిగా వైఫల్యం చెందిండు. Test cricket, one day cricket, T20 format అన్నిట్లలో కూడా తను మార్పులు చేర్పులు అదంతా పద్ధతిగా లేదనేది ఇప్పుడు చూస్తున్నట్టు అనిపిస్తుంది.
ఏంటి అసలు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మని కూడా బలవంతంగా బయటకు పంపించారనే ఈ ఒక టాక్ కూడా నడుస్తుంది, దానిపైన విమర్శలు కూడా ఎక్కువ గంభీర్ పైన అన్ని వేలు చూపిస్తున్నాయి కదా.
100% అంటే అవునండి, అవును అవును. అయితే ఇప్పుడు మనం చూసుకుంటుంటే వాళ్ళతో సమకాలికంగా ఆడిన వాడే గంభీర్. వాళ్ళకు కోహ్లీ లాంటి క్రికెటర్ ప్రపంచంలో ఒక ఆణిముత్యం, తన లాంటి క్రికెటర్ మళ్ళీ దొరకడు. తను ఇంకొన్ని కాలాల క్రికెట్ ఆడేది ఉండే. సరే, ఈయన వచ్చిన తర్వాతనే మరి ఆయన రిటైర్మెంట్ తీసుకోవడము, కొంత జట్టు సమతూకంలో భాగంగా ఆయనను యువకులకు అవకాశం కల్పిస్తా, ఎందుకంటే వీరు సమకాలికంగా క్రికెట్ ఆడిన వాళ్ళే కదా.
అవును అవును
గంభీరు ఆ రోజు 2011 వరల్డ్ కప్ లో వాళ్ళు ఉన్నారు కదా.
అవును.
అందులో భాగమే. కోహ్లీ కూడా ఆ రోజు తనతో పాటు వరల్డ్ కప్ స్క్వాడ్ లో ఉన్నాడు.
Yeah yeah okay
and final match కూడా వాళ్ళు ఆడడం జరిగింది. సో అట్లా చూసుకుంటే ఇప్పుడు తను ఇంత ఎర్లీగా భారత జట్టు కోచ్ అంటే ఇంత పెద్ద చరిత్ర క్రికెట్ కలిగిన ఇలాంటి టీం కు తను కోచ్ గా రావడం, సో సమకాలీన క్రికెట్ ఉండడం, వాళ్ళని సమజీవుల కంటే ఎక్కువ ఉండడం ఆయన. సో అట్లా ఆయన తీసేయడం, రోహిత్ శర్మ లాంటి ఒక గ్రేట్ వన్ డేలో ట్రిపుల్ సెంచరీలు 3 ఉన్న ఏకైక క్రికెటర్ తను. తను ఒంటి చేత్తో మ్యాచ్ స్వరూపాన్ని మార్చేస్తారు.
okay
అలాంటి వారిని కూడా పక్కన పెట్టడం అనేది గంభీర్కు
okay
తగ్గింది. సో అందుకే జట్టు సమతూక్యం అనేది కోల్పోయింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
okay okay sir, thank you.
Okay అండి, రైట్. మంచిది.
అది మొత్తానికి చూస్తున్నట్టయితే ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో ఇండియా 2-0తో వైట్ వాష్ కావడం అనేది టెస్ట్ క్రికెట్ ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. మొత్తం గంభీర్ పైనే అందరూ విమర్శలు ఎక్కువ పెడుతున్నారు. సో చూడాలి ముందు ముందు మరి ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో, అసలు టీం మళ్ళీ టెస్టులో పుంజుకోవడానికి మళ్ళీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో బీసీసీఐ, గంభీర్ కానీ, కోచ్ గంభీర్తో పాటు సెలెక్టర్ అగర్కర్ కూడా. సో సెలక్షన్ కమిటీ గురించి కూడా చాలా విమర్శలు ఉన్నాయి, ప్లేయర్స్ని ఇష్టానుసారంగా సెలెక్ట్ చేస్తున్నారని. ముఖ్యంగా హర్షిత్ రాణాను 3 ఫార్మాట్ ప్లేయర్గా ప్రమోట్ చేయడం అనేది చాలా విమర్శలకు దారితీస్తుంది. సో ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే టెస్టుల్లో నెంబర్ 1 ఫస్ట్ డౌన్లో వచ్చే బ్యాట్స్మెన్ చాలా కీలకం. ఒకప్పుడు ద్రావిడ్ ఉండేవారు, తర్వాత పుజారా. ద్రావిడ్ పోయిన తర్వాత మనకు పుజారా దొరికాడు ఒక ఆణిముత్యంలాగా. ఎట్లా వచ్చాడా అంటే వచ్చాడు, నిలదొక్కున్నాడు, చాలా మ్యాచ్లు ఆడాడు. ఈవెన్ ఆస్ట్రేలియాలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ గెలవడానికి కూడా 2019లో పుజారానే కీ రోల్, పుజారా నిలబడి గెలిపించాడు. సో అంతకుముందుకు విరాట్ కోహ్లీ ఆడాడు, తర్వాత 19లో పుజారా కూడా, అప్పుడు కూడా విరాట్ కోహ్లీ ఆడినప్పటికీ పుజారా మెయిన్గా నిలబడి గెలిపించాడు. సో అదే సమయంలో రహానే ఒక నిలకడగా నెంబరు 5లో వచ్చే బ్యాట్స్మెన్ నిలకడగా ఆడుతూ టీంకి ఎప్పుడు కష్టాల్లో ఉన్నా నేనున్నానంటూ వచ్చే రహానే లాంటి ప్లేయర్ లేకపోవడం, అసలు టెస్ట్లో ముఖ్యంగా అనుభవజ్ఞులు చాలా అవసరం. అది లేకుండానే యూత్, అదే యంగ్ ప్లేయర్స్ని, అప్పుడే అప్కమింగ్ ప్లేయర్స్ని తీసుకురావడం, వాళ్ళతో ప్రయోగాలు చేయడం అనేది ఇది కరెక్ట్ టైం కాదు. ప్రయోగాలు ఎట్లా చేయాలంటే టీంలో సెటిల్డ్ బ్యాట్స్మెన్ ఉన్నారు, ఒకరిద్దరు పేర్లు మార్చుతూ నెక్స్ట్ మ్యాచ్లో ఇంకో ఇద్దరు ప్లేయర్ మారుస్తూ ఇలా చేయాలి. కానీ ఇలా ఏకదాటిగా మొత్తం కొత్త ప్లేయర్స్ని, నాకు నచ్చిన ప్లేయర్స్ని తీసుకొచ్చి పెట్టుకుంటాము. కాంబినేషన్స్, ముఖ్యంగా ఇది కాంబినేషన్స్, ఐపీఎల్లో కాంబినేషన్ సెట్ అవుతాయి. ఒక లీగ్ మ్యాచ్, అది ఫ్రాంచైజీ క్రికెట్ ఎట్లా ఆడినా నడుస్తుంది. కానీ టెస్ట్ క్రికెట్ అలాంటిది కాదు. ఖచ్చితంగా ఇక్కడ ఒక నాణ్యమైన క్రికెట్ ఉంటుంది. ఏదో ఆషమాషిగా ఆడితే సరిపోదు టెస్ట్ క్రికెట్ అనేది. ఖచ్చితంగా రంజీల్లో ఈ రోజుల తరబడి రంజీల్లో సంవత్సరాల తరబడి నిలకడగా పర్ఫామ్ చేసిన వాళ్ళే ఇక్కడ నిలదొక్కగలుగుతారు.
అలాంటి వాళ్ళే ఈ టెస్ట్ క్రికెట్ను ఆడగలుగుతారు. అంతేగాని ఐపీఎల్లో 4 ఓవర్లు బౌలింగ్ చేసే ఓ బౌలర్ ఇక్కడ నిలబడలేడు. అంతే ఒక 20 బాల్ 30 బాల్ ఆడి ఓ 50 రన్స్ కొట్టే ఓ బ్యాట్స్మెన్ కూడా ఆ టెస్టులో నిలబడడం చాలా అంత ఈజీ కాదు. అది బంతులు బుల్లెట్ లాగా వస్తాయి. ఆస్ట్రేలియాకి వెళ్ళి ఉంటే మీరు అసలు బంతులు బుల్లెట్ లాగా వస్తుంటాయి. అంతెందుకు ఇక్కడ మన ఇండియాలో స్పిన్ బాగా ఆడతారని పేరున్న మన ఇండియాలో కూడా మన వాళ్ళు స్పిన్ ఆడలేకపోతున్నారు. ఎక్కడికి దారితీస్తుంది అసలు? ఐపీఎల్ మొత్తం క్రికెట్నే నాశనం చేస్తుందనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. సరే ఓకే, అక్కడ franchise cricket Gambhir combinations set చేసుకుంటున్నాడు. ఇక్కడ వచ్చి గంభీర్ కాంబినేషన్స్ ఎట్లా సెట్ చేసుకుంటాడు? నాకు నచ్చినట్టుగా కాంబినేషన్ సెట్ చేసుకుని వాళ్ళని మోటివేట్ చేసుకుని మనం ఆ ప్లేయర్స్ ద్వారా ఆడిపిస్తావు, నేను నెక్స్ట్ రిజల్ట్ చూపిస్తా, ఇప్పుడు సెట్ అవుతుంది, ఇంకో మ్యాచ్ ఇంకో మ్యాచ్ అలాంటిదే ఉండదు. ప్రతి మ్యాచ్ ఇంపార్టెంటే, వరల్డ్ కప్పే ఇంపార్టెంట్ కాదు, ప్రతి మ్యాచ్ ఇంపార్టెంటే. ప్రతి మ్యాచ్ ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టాల్సిందే, ప్రతి మ్యాచ్ ఆచితూచి ఆడాల్సిందే. ఇక్కడ మేము సెట్ చేసుకుంటాం తర్వాత బాగా ఆడతాం ఆడడానికి ఏమి ఉండదు. ఇది ఇంటర్నేషనల్ క్రికెట్, గల్లీ క్రికెట్ కాదు అది. ఆ స్టాండర్డ్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో అదే గంభీర్ నా అంచనా ప్రకారం అయితే గంభీర్ చేస్తున్న మిస్టేక్ ఇదే. నాకు నచ్చిన కాంబినేషన్ సెట్ చేసుకుంటా, నాకు నచ్చిన ప్లేయర్స్ వాళ్ళని మోటివేట్ చేసుకుంటా అని ఉండొచ్చు, అనుకొని ఉండొచ్చు ఏమో మేబీ. చూస్తుంటే మాత్రం అదే అనిపిస్తుంది. తనకు నచ్చిన ప్లేయర్స్ని తీసుకొచ్చి పెట్టుకుంటున్నాడు టీంలో. కోల్కతా నైట్ రైడర్స్ ప్లేయర్ అయిన హర్షిత్ రాణా తీసుకొచ్చి పెట్టుకున్నాడు. మూడు ఫార్మాట్స్లో అతన్ని ప్రమోట్ చేశాడు. అసలు హర్షిత్ రాణా అనే ప్లేయరు ఐపీఎల్కే దండగా అసలు నా ఉద్దేశం ప్రకారం. ఒక రిధమ్ ఉండదు, ఏముండదు, బౌలింగ్ ఏదో నామకే వాస్తేస్తాడు. సరే టెక్నికల్ అవన్నీ మనకు అవసరం లేదు. కానీ శుభ్మన్ గిల్ ఎక్కడ ఆడాడు అసలు టెస్ట్లో తెలీదు. టెస్టులు తీసుకొచ్చి కెప్టెన్సీ ఇచ్చారు, వన్డేలో కెప్టెన్సీ ఇచ్చారు. రోహిత్ శర్మ అంత అద్భుతంగా ఛాంపియన్స్ ట్రోఫీ గెలిపించాడు, అంతకుముందు T20 world cup గెలిపించాడు. అతన్ని పక్కన పెట్టేసి గంభీర్ గిల్కి కెప్టెన్సీ ఇచ్చాడు. మరి ఏమైంది? గిల్కి ఫిట్నెస్సే ఉండట్లేదు గిల్కి. శుభ్మన్ గిల్ ఓకే, మొదట్లో విరాట్ కోహ్లీ తర్వాత శుభ్మన్ గిల్ వస్తాడు, బాగా ఆడతాడు, అందరికీ ఆనందపరుస్తారని అందరూ అనుకున్నారు. అతని షాట్స్ కూడా బాగుంటాయి. సరే అల్టిమేట్గా మనకు కావాల్సింది పర్ఫార్మెన్స్. టీంలో మనకి ఈ ప్లేయర్ ఇష్టం, ఈ ప్లేయర్ బాగా ఆడతాడు అనేది కాదు. మనకు టీంలో కావాల్సింది పర్ఫార్మెన్స్. ఎవరు బాగా ఇస్తారు టీంకి, ఎవరు అతడు బ్యాట్ నుంచి వచ్చే పరుగులు టీంకి ఎలా ఉపయోగపడుతున్నాయి, టీం మ్యాచ్లు గెలుస్తుందా, ఇది మనకు కావాల్సింది అల్టిమేట్గా. అంతేగాని అతడు ఇంకేదో ఏదో అని తీసుకొచ్చి టీంలో పెట్టడం, అతన్ని ప్రమోట్ చేయాలని చూడడం, ఇలాంటివన్నీ మార్కెటింగ్ కొన్ని రోజులు ఆ మార్కెటింగ్ కుప్పకూలిపోద్ది. ఇలాగే ఇప్పుడు చూసావా ఎక్కడ ఉంది మార్కెట్? ఎవరైనా టెస్ట్ మ్యాచ్లు చూసారా మొన్న 2 మ్యాచ్లు? అలాగే ఉంటుంది మరి శుభ్మన్ గిల్. సో ఇది పరిస్థితి. సో చూద్దాం ముందు ముందు మరి ఈ టెస్ట్ క్రికెట్లో టీమిండియా ఓటమి అనేది ఎక్కడికి దారితీస్తుందో. Will wait and see. ఇది ఈరోజు అనాలిసిస్. Thank you.